పెళ్లిలో పెళ్లి కొడుకు కనపడలేదన్నమాట. పంతులు గారు ఇంకా పెళ్లి కొడుకుని ఇంకా తీసుకురాలేదని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటే కంగారు పడుతున్నారు నీలకంఠం వాళ్ళ భార్య అయితే. ఒక్కసారిగా ఏంటి పెళ్లి కొడుకు ఇంకా రాలేదు, ఎవరు తీసుకెళ్లారు అని చెప్పేసి అయితే ప్రభావతి సత్యంకి చెప్తుందనమాట. మన బాలునే కిడ్నాప్ చేశాడంట, బాలు సంజయ్ని తీసుకొస్తానని చెప్పేసి అయితే అని చెప్పేసరికి హా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటే సత్యము అరవకండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట ప్రభావతి. ఇప్పుడు ఎలా చేద్దాము ఏం చేద్దాము అని చెప్పేసి అయితే ప్రభావతి అంటూ ఉంటుందన్నమాట. అయ్యో రామా, ఇప్పుడు వాడు అలా తీసుకెళ్ళాడు ఏంటి, ఏం చేద్దామని వాడిని కిడ్నాప్ చేశాడు అనుకుంటున్నాడు సత్యం అనమాట. అప్పట్లోగా బాలు అయితే వెళ్తూ ఉండగా దొరికిపోయాడు అనమాట పోలీసులకి. దొరికిపోతే ఇప్పుడు ఏం చేస్తావు, నీ ఫ్యామిలీ మొత్తాన్ని నేను ఆట పట్టించుతాను, మీ చెల్లిని పెళ్లి చేసుకొని అని చెప్పేసి అయితే అంటూ ఉంటే కోపంగా చూస్తున్నాడు అనమాట బాలు ఏమో. ఇప్పుడు నీ చెల్లి మౌనికాని పెళ్లి చేసుకొని చూపిస్తే ఇప్పుడు ఎలా నన్ను కాపాడుతావు, నన్ను కిడ్నాప్ చేస్తావు, నన్ను పట్టుకుంటావు అని చెప్పేసి అయితే సంజయ్ అంటున్నాడు అనమాట. నీ గురించి తెలిసినా కూడా నిన్ను మా చెల్లికి ఎలా పెళ్లి చేస్తాను అనుకున్నావురా అని చెప్పేసి అయితే అంటూ ఉంటున్నాడు అనమాట. ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియో చూద్దాం. If you like this video please like, share, subscribe.